నమస్కారం, Aksharalipi కి స్వాగతం. మనం ఈరోజు డొనాల్డ్ ఎర్విన్ నూత్ గురించి తెలుసుకుందాం. ఈయన జనవరి పది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిన జన్మించారు. ఈయన కంప్యూటర్ శాస్త్రవేత్త, స్టాన్ఫోర్డ్ విశ్వవిద్యాలయంలో విశ్రాంత ప్రొఫెసర్గా ఉన్నారు. ఇతను the art of computer programming అనే కంప్యూటర్ శాస్త్ర పుస్తకాల యొక్క రచయిత. ఈ పుస్తకాలను కంప్యూటర్ శాస్త్రంలో మైలురాళ్లుగా భావిస్తారు. ఇతన్ని అల్గారిథం విశ్లేషణ పితగా పిలుస్తారు. ఇతను అల్గారిథంలను క్లిష్టతను కొలిచే లోతైన విశ్లేషణ పద్ధతుల అభివృద్ధికి పాటుపడ్డాడు. ఇంకా అల్గారిథంల క్లిష్టతను కొలిచే గణిత పాటవాన్ని కూడా స్థిరీకరించారు. ఈ క్రమంలో బిగ్ బిగ్ ఓ పద్ధతిని ప్రఖ్యాతం చేశారు. కంప్యూటర్ శాస్త్ర సిద్ధాంతంలోని చాలా శాఖలలో విశేషమైన కృషి చేయటంతో పాటు నూత్ కంప్యూటర్ టైప్ సెట్టింగ్ అయిన టెక్స్ట్, దానికి సంబంధించిన మోటా ఫాంట్లను, వాటిని ఉపయోగించి ఒక కంప్యూటర్ మోడర్న్ అనే కతి వ్యవస్థను రూపొందించాడు. విద్వాంసునిగా, రచయితగా నూత్ లిటరర్ లిటరేట్ ప్రోగ్రామింగ్ను ప్రఖ్యాతం చేయడానికి వెబ్ అనే కంప్యూటర్ ప్రోగ్రామింగ్ భాషను, మిక్స్ అనే కంప్యూటర్ హార్డ్వేర్ సూచనలను రూపొందించారు. తొలి జీవితం. మిల్వాకీ విస్కాన్సిన్లో నూత్ జన్మించాడు. నూత్ నాన్నకు ముద్రణ వ్యాపారం ఉంది. ఇంకా నూత్ నాన్న మిల్వాకీ లూథరన్ హై స్కూల్లో బుక్ కీపింగ్ చెప్పాడు. అదే పాఠశాలలో నూత్ చేరారు. పాఠశాలలో నూత్ వివిధ బహుమతులు గెలుచుకున్నారు. తన తెలివితేటలు అసాధారణంగా ఉపయోగించి బహుమతులు గెలుచుకునేవాడు. కొన్ని పదాల్లోని అక్షరాలను ఉపయోగించి నాలుగు వేల ఐదు వందల పదాలు పేర్చి ఎనిమిదవ తరగతిలో ఒక పోటీలో నెగ్గాడు. ఈ పోటీలో మరో విశేషం, న్యాయ నిర్ణేతల వద్ద కేవలం రెండు వేల ఐదు వందల పదాల చిట్టా మాత్రమే ఉంది. కానీ ఈ పోటీలో నెగ్గి పాఠశాలకు ఒక టెలివిజన్, సహాధ్యాయులందరికీ ఒక క్యాండీ గెలుపొందారు. ఇక చదువు సంధ్యల గురించి తెలుసుకుందాం. కొద్దిగా క్లిష్టమైన నిర్ణయమైన నూత్ సంగీతం కాకుండా భౌతిక శాస్త్రాన్ని ప్రధాన విషయంగా కేస్ ఇంటర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో తీసుకున్నారు. ఇంకా నూత్ థీటా చి ఫ్రెటర్ ఫ్రెటర్నిటీ యొక్క బీటాను చాప్టర్లో చేర్చారు. ఈ కేస్ ఇన్స్టిట్యూట్లో చదువుతున్నప్పుడే Knuth I B M six fifty mainframe తొలిసారిగా దర్శించాడు. ఈ కంప్యూటర్ సహాయపుటలు చదివిన తర్వాత దాని అసెంబ్లీ కంపైలర్ కోడ్లు ఆ కంప్యూటర్తో పాటు వచ్చిన వాటికన్నా తను బాగా వ్రాయగలనని నమ్మి తిరిగి రాయాలని సంకల్పించుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో తన పాఠశాల బాస్కెట్బాల్ ఆటగాళ్లను ఒక్కొక్కరి విలువ ఆధారంగా బాస్కెట్బాల్ ఆటలో తన పాఠశాల గెలవడం కోసం ఒక ప్రోగ్రాం వ్రాశాడు. ఆ కాలంలో అది చాలా నవ్యమైన ఆలోచన. న్యూస్ వీక్ ప్రత్యేకమైన వ్యాసం ప్రచురించింది. వాల్టర్ క్రానైట్ తన సిబిఎస్ సాయంత్రం వార్తల్లో దీన్ని కవర్ చేశారు.
ఇంజనీరింగ్ సైన్స్ రివ్యూ పత్రిక ప్రారంభ ఎడిటర్లో నూత్ కూడా ఒకరు. ఈ పత్రిక అమెరికా దేశ ఉత్తమ సాంకేతిక పత్రిక అవార్డును పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పొందింది. ఆ తర్వాత నూత్ భౌతిక శాస్త్రం నుండి గణితానికి మారాడు. పంతొమ్మిది వందల అరవైలో తన గ్రాడ్యుయేషన్ పట్టా మాస్టర్ ఆఫ్ సైన్స్ సైన్స్ డిగ్రీ కూడా పొందారు. మార్షల్ హాల్ వద్ద పంతొమ్మిది వందల అరవై మూడులో Knuth California Institute of Technology నుండి పిహెచ్డి పట్టా పుచ్చుకున్నాడు. ఆ తర్వాత అసోసియేట్ ప్రొఫెసర్గా పనిచేయడం మొదలుపెట్టి ఇంకా the art of programming పుస్తకాలు వ్రాయడం కూడా ఆరంభించారు. కంపైలర్స్ గురించి పుస్తకం రాయడానికి ఒప్పుకొని ఆ తర్వాత బహుళ పర్వాల పుస్తకంగా పుస్తకంగా దాన్ని రూపొందించాడు. మొదట ఒక పుస్తకం అనుకున్నాడు, కానీ అది ఆ తర్వాత ఆరు పుస్తకాలుగా, ఆ తర్వాత ఏడు పుస్తకాలుగా రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటి పర్వం ప్రచురించారు. అదే సంవత్సరం ఎస్ఎస్ఏలో వచ్చిన ఉద్యోగాన్ని కాదని స్టాన్ఫర్డ్ వివిలో చేరారు. ఆయన రాసిన రచనలు గురించి తెలుసుకుందాం. The art of computer programming. Programming గురించి, ఆల్గారిథంల గురించి, వాటి విశ్లేషణ గురించి నూత్ రాసిన ఏడు పర్వాల పరంపర ఈ ఆర్ట్ ఆఫ్ కంప్యూటర్ ప్రోగ్రామింగ్, వీటిలోని అల్గారిథంల విశ్లేషణ, బిగ్ ఓ పద్ధతి స్టాండర్డ్గా రూపొందాయి. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో మూడు పర్వాలు ప్రచురించాక ఆనాటి కంప్యూటర్ ప్రచురణ పద్ధతులు, ముద్రణ పద్ధతులు నాణ్యంగా లేవు అని నూత్ వాటిని వృద్ధిపరచడానికి పరిశోధన వృద్ధి చేసి టెక్స్ట్, మెటాఫాంట్ అనే పద్ధతులను అందించారు. ఇతర రచనలు ఇంకా సరియర్ నంబర్స్ అనే పుస్తకాన్ని కూడా రచించాడు. ఇది ఒక గణిత నవలిక. జాన్ హట్టన్ కాన్వే యొక్క సమితి సిద్ధాంతం ఆధారంగా వ్రాసింది. కేవలం విషయాన్ని వివరించడంలో సరిపెట్టకుండా ఈ పుస్తకంలో అసలు గణితం ఎలా అభివృద్ధి చెందిందో వివరించారు. ఈ పుస్తకాన్ని విద్యార్థుల్లో సృజనాత్మకతను, పరిశోధనను పెంపొందించడానికి ఉద్దేశించినది. మత నమ్మకాలు రచనలు. computer science రచనలే కాకుండా నూత్ ఒక లూథరేయన్. నూత్ బైబిల్ పాఠ్యం ఇల్యూమినేటెడ్ అనే ఆంగ్ల పుస్తకాన్ని కూడా రచించాడు. ఈ పుస్తకంలో బైబిల్ను సిస్టమేటిక్ స్టాంపింగ్ పద్ధతి ద్వారా విశ్లేషించారు. ప్రతి భాగంలోనూ మూడవ అధ్యాయం పదహారవ వాక్యాన్ని విశ్లేషించారు. ఇంకా ఈ పుస్తకం అందమైన కాలిగ్రాఫిక్ ఆర్ట్ కూడా కలిసి ఉంటుంది. ఈ కాలిగ్రాఫ్ ఆర్ట్ను హెర్మన్ జాఫ్స్ ఆధ్వర్యంలోని బృందం తయారు చేసింది. జనవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభైన నూత్ ఇహా నుండి తన వేగులు చూడటం మానేశాడని ప్రకటించాడు. తద్వారా తను చేయవలసిన పనులపై మరింత సమయం వెచ్చించదలుచుకున్నారు. ఆరోగ్య ఆందోళనలు. రెండు వేల ఆరు సంవత్సరంలో నూత్ ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్నట్లు డాక్టర్లు చెప్పారు. డిసెంబర్ అదే సంవత్సరంలో ఆపరేషన్ కూడా చేశారు. ఇంకా కొద్ది మొత్తంలో రేడియేషన్ చికిత్స పాటించారు. క్యాన్సర్ వ్యాప్తి తక్కువ స్థాయిలోనే ఉంది. కంప్యూటర్ అంతరాలోచనలు. నూత్ స్టాన్ఫర్డ్ వివిలో సంవత్సరానికి కొన్ని పర్యాయములు అనధికార ఉపన్యాసాలు ఇచ్చారు. వీటిని ఇతను కంప్యూటర్ అంతరాలోచనలు అని పిలిచారు. బ్రిటన్లోని ఆక్స్ఫర్డ్ వివి కంప్యూటింగ్ ల్యాబొరేటరీలో విజిటింగ్ ప్రొఫెసర్, ఆక్స్ఫర్డ్ మాగ్దలిన్ కాలేజీలో గౌరవ ఉపన్యాసకులుగా వీరు ఉన్నారు. మన కంప్యూటరు ఇప్పుడు ఉన్న కంప్యూటర్కి అల్గారిథంలను అలాగే ఒక కొత్త కాన్సెప్ట్లను, ప్రోగ్రామింగ్ను రచించిన ఒక కొత్త రచయిత గురించి మనం ఈరోజు తెలుసుకున్నాం. అతను అమెరికా వాడైనా కూడా మనకు ఎంతో ఉపయోగిస్తుంది ఇప్పుడు అతను చేసిన పరిశోధనల ఫలితమే. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.